Hi viewers and my dear students, welcome to ANIL TUITION YouTube channel. So ఎవరైతే ఒక ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక రెండు అప్డేట్స్ అనేవి తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజల్ట్స్ గురించి, అదే విధంగా ఇక్కడ ఏపీ ఏపీ సెట్ ఏదైతే వెబ్సైట్ ఉందో అది ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు declaration form for the students who passed qualifying examination, అంటే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అనేది ఎవరు ఫిల్ చేయాలి, అదే విధంగా రిజల్ట్స్ డేట్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయి, ఇలాంటి వివరాలు ఏంటంటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే విధంగా ఒక లైక్ కూడా చేయండి. ఇంకా డీటెయిల్స్ లోకి వెళ్తే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అంటే ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో, అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళు అప్లై చేయనవసరం లేదు. మరి ఎవరు అప్లై చేయాలంటే కనుక ఎవరైతే కనుక మీరు ఆర్జేకేటీ ట్రిపుల్ IT complete చేసినటువంటి విద్యార్థులు కనుక ఈ యొక్క ఏపీ ఎంసెట్ ఎగ్జామ్ ఎవరైతే రాసారో వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క ఫామ్ డిక్లరేషన్ ఫామ్ మీరు ఓపెన్ చేసుకుని మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే ట్రిపుల్ IT complete చేసినటువంటి విద్యార్థుల యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా ఏపీ ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ ఈ విధంగా ఎంటర్ చేసి ఇక్కడ మీరు సెర్చ్ కొట్టినట్లయితే మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, అంటే ఆ యొక్క ఆర్జేకేటీ ట్రిపుల్ ఐటీకి సంబంధించి కానీ లేదా సిబిఎస్ఈ లో చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అదే విధంగా కొంతమంది ఏంటంటే డిప్లొమా క్యాండిడేట్స్ కూడా ఈ యొక్క ఎంసెట్ ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. సో డిప్లొమా క్యాండిడేట్స్ కనుక మీ యొక్క మార్క్స్ అనేవి ఎంసెట్ వెయిటేజ్ లో కనుక మీరు కలవాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ రూపంలో ఏంటంటే మీరు ఫిల్ చేసిన తర్వాత మాత్రమే ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉంటాయో ఇంటర్ లో అవి ఏంటంటే ఎంసెట్ లో స్కోర్ చేయడానికి, అంటే ఎంసెట్ కలపడానికి ఆ మార్క్స్ అనేవి ఉపయోగపడతాయి అనమాట. ఎందుకంటే ఎంసెట్ కి సంబంధించి మనకి seventy five percentage of the weightage marks అనేవి ఉన్నాయి. అదే విధంగా ఇంటర్మీడియట్ కి సంబంధించి twenty five percent of the weightage ఉంది. కాబట్టి ఎవరైతే ఆర్జేకేటీ నుంచి ట్రిపుల్ IT complete చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రెస్పాన్స్ షీట్ ని ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఇవ్వండి. వాళ్ళతో పాటు సిబిఎస్ఈ స్టూడెంట్స్, అదే విధంగా డిప్లొమా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదే విధంగా ఆ సిబిఎస్ఈ స్కూల్స్ తో పాటు ఏంటంటే తెలంగాణ చదివినటువంటి విద్యార్థులు కనుక ఒకవేళ కనుక ఈ యొక్క ఏపీ ఎంసెట్ కనుక రాసినట్లయితే వాళ్ళు కూడా మీ యొక్క డీటె డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. వాళ్ళతో పాటు ఏంటంటే అదర్ స్టేట్స్, అంటే ఎవరైనా సరే కనుక వేరే స్టేట్ వాళ్ళు కనుక ఇక్కడ మన ఏపీ ఎంసెట్ ఎగ్జామ్ కనుక రాసినట్లయితే కనుక మీ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ అనేవి ఫైనల్ మార్క్స్ లో కనుక యాడ్ చేయాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెస్పాన్స్ షీట్ ని డౌన్లోడ్ చేసుకుని దీంతో పాటు యాజ్ అ డిక్లరేషన్ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకుని ఏంటంటే మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మీ యొక్క వచ్చినటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో ఆ మార్కులకి మీ యొక్క ర్యాంక్ ఎంత వస్తుంది అనే వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే కనుక మీరు ఆ వీడియో చూడకపోతే ఆ డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత ఏంటంటే మీరు మీకు వచ్చినటువంటి మార్క్స్ కి మీ యొక్క ర్యాంక్ అనేది మీరు ఈజీగా ఎస్టిమేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా రిజల్ట్స్ గురించి చూసినట్లయితే మనకి దాదాపుగా రెస్పాన్స్ షీట్ పెట్టిన తర్వాత ఏంటంటే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల మనకి రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఏంటంటే మే ఇరవై ఎనిమిదిన రిజల్ట్స్ అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ అనేది వైరల్ అయింది. అది నిజం కాదు. మనకి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయంటే ఎగ్జాక్ట్ గా మనకి జూన్ సెకండ్ వీక్ లో మనకి ఈ యొక్క ఏపీ ఎంసెట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి అనమాట. ఈ ఈ వీడియోలో ఏంటంటే మనం ఈ యొక్క రెండు అప్డేట్స్ గురించి తెలుసుకున్నాం. సో ఇటువంటి అప్డేట్స్ మీకు మరిన్ని కావాలంటే కనుక మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.